Welcome to B R K News. So B P, high blood pressure చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. ఒకప్పుడు పెద్ద వయసులో చూసేవాళ్ళము, ఇప్పుడు చాలా చిన్న వయసులో కూడా ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉన్నాము. మరి బీపీ అనేది ఎక్కువగా ఉంటే దీన్ని తగ్గించుకోవడం ఎలాగా? పల్స్ బ్యాలెన్సింగ్ వైద్య విధానం దీని గురించి ఏం చెప్తుంది? బీపీని తగ్గించుకోవడానికి హోమ్ రెమెడీస్ ఏమున్నాయి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ pulse balancing specialist doctor Uma Venkatesh గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, జనరల్గానే బీపీ వచ్చిందంటే అందరు భయపడిపోతూ ఉంటారు.
అవును.
సో మందులు వాడాల్సిందే అంటే వాడాల్సిందే జీవితాంతం అని చెప్తూ ఉంటారు.
అవును.
అయితే పల్స్ బ్యాలెన్సింగ్ దీని గురించి అసలు ఏం చెప్తుంది? ఎందుకు మనం చిన్న వయసులో బీపీ చూస్తూ ఉన్నాం?
ఆ! చిన్న వయసులో చూస్తూ ఉన్నామంటే అది వాళ్ళకి ఇన్‌బిల్ట్ అనమాట. బేబీగా ఉన్నప్పుడే కడుపులోనే ఆ ఎనర్జీ లెవెల్ ఎలా ఉంటదో అది అన్నీ ఆల్రెడీ మనం మాట్లాడున్నాము. మళ్ళీ కూడా ఇంకొకసారి మాట్లాడదాం. ఆ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో మదర్, ఫాదర్ దగ్గర నుంచి దాన్ని బట్టి బేబీ ఉత్పత్తి అవుతది కదా! కడుపులో ఒక పిండం ఉత్పత్తి అవుతది. ఇప్పుడు వి- ఈ పిండం పెరుగుతూ ఉండేటప్పుడు ఇప్పుడు ఏంటండి ఎయిటీన్ ఇయర్స్‌కు, థర్టీన్ ఇయర్స్‌కంతా బీపీలు ఉన్నాయట. అసలు మాకు కూడా ఆశ్చర్యం వేస్తుంది.
అవును.
థర్టీన్ ఇయర్స్‌కి అంటే అది ఏం ఎందువల్ల వస్తుందంటే ఏదో ఒక ఆర్గన్ సరిగ్గా లేనప్పుడు బీపీ వస్తుంది. అది మనకు అర్థం కాలేదు. సో దానిలో ninety nine percent kidney deficiency ఉన్నప్పుడు, పాడైపోవడం చెప్పట్లా, డెఫిషియన్సీ. ఇప్పుడు మీకు నాలుగు ఇడ్లీలు తినాలని ఉంది, ఒక ఇడ్లీ పెట్టారు, మిమ్మల్ని బోల్డ్ పని ఇచ్చారు చేయమని, ఎలా చేయగలం మనం?
అవును.
చేయలేరు కదా. అలాగే కిడ్నీకి కావాల్సిన ఎనర్జీ లేదు. ఎనర్జీ అంటే వాటర్ ఎనర్జీ, కిడ్నీకి కావాల్సింది వాటర్ ఎనర్జీ. ఆ ఎనర్జీయే లేదు, ఆ ఎనర్జీ లేదు. పైగా బీపీ రాగానే ఉప్పు తినకూడదు అని చెప్పేస్తాం అందరూ. ఉప్పు తినకపోతే దానికి ఎనర్జీ రాదు. అసలు ఆ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాలేదు. కానీ ఉప్పు తీసుకోవాలి, కానీ ఎలా తీసుకోవాలి అని మనకి మెథడాలజీ తెలియాలి. అప్పుడు కిడ్నీ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మనకి హార్ట్ ఏం చేస్తుంది, పంప్ చేసి పంప్ చేసి పంపిస్తూ ఉంటుంది, అన్ని ఆర్గన్కి పంపిస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ కిడ్నీకి ఎక్కువగా పంపించాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఒక నలుగురు పిల్లలు ఉన్నారు, ఒక పిల్లోడు చాలా డల్లు, వాడు చదువు బాగా చదువుకోడు, పేరెంట్స్ ఒక మైండ్ అంతా వాడి మీదే ఉంటుంది, కాన్సన్ట్రేషన్ అంతా వాడిని ఎలా చేయాలి అని. అలాగే స్కూల్లో టీచర్స్ అయినా ఆ పిల్లోడి మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అలాగా ఈ ఒక్క ఆర్గన్కి ఎక్కువగా పంపిస్తూ ఉంటుంది అన్నమాట బ్లడ్. అప్పుడు వచ్చేదే మనకి బీపీ యొక్క మెషర్మెంట్స్ మనం చూసేది. యాక్చువల్గా మాకు అలోపతి డాక్టర్సే వస్తారు. ఆ ఒక డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే బీపీ అనేది మన ఏజ్ ప్లస్ హండ్రెడ్ అంటారు ఆయన. ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అయినాయి అనుకోండి, వన్ ఫిఫ్టీ ఉంటే ఏం కాదండి, మెడిసిన్ అక్కర్లేదు అంటారు ఆయన.
ఓ
కానీ ఇది అందరూ ఎలా తీసుకుంటారో మాకు తెలీదు.
ఇప్పుడు నలభై ఏళ్ళు ఉన్నాయి అంటే
వన్ ఫార్టీ ఉంటే ఏం కాదు అంటారు, one forty is not the B P అంటారు. ఇప్పుడు మనమే ఆలోచిద్దాం, ఎప్పుడు చూసినా వన్ ట్వంటీ ఎయిటీలోనే ఉంటుందా? ఒక కుక్క వచ్చింది కరవడానికి, పరిగెత్తుంటే బీపీ పెరగదు మనకి.
అవును.
సో ఎప్పుడు అలాగే వన్ ట్వంటీ ఎయిటీలోనే ఉండదు కదా. మనం చని పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఒకటే ఉండదు కదా. మన ఏజ్ని బట్టి బీపీ పెరుగుతుంది అంటారు ఆ డాక్టర్ గారు. సో మాకు మా హాస్పిటల్ అలోపతి డాక్టర్స్ కూడా ఉన్నారు.
మాకు కోఆపరేట్ చేసుకుంటూ ఉంటారనమాట చాలామంది. సో వాళ్ళు చెప్తారనమాట, ఎక్కువగా బీపీ ఉన్న వాళ్ళకి వాళ్ళు సలహాలు ఇస్తారు, మీరు ఏం మెడిసిన్ వాడకండి అంటారు.
ఎస్
అది ఎవరి ఇష్టం వాళ్ళది అనుకోండి. సో ఉప్పు మనం కంపల్సరీ తీసుకోవాలి. ఉప్పు ఎలా తీసుకోవాలి అంటే మునగాకు, ఎంత మునగాకు, ఒక గ్లాస్ నిండా మునగాకు తీసుకున్నారనుకోండి, అదే గ్లాస్ నిండా కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు తీసుకుని రెండుని మట్టి మూగుడ్లో వేసి వేపాలి. రెండు కలిపి వేపేసేస్తే ఈ మునగాకు చారం ఉంటుంది కదా, అదంతా కూడా డ్రై అయిపోయి ఈ ఉప్పుతో పాటు కలిసిపోతుంది. అలా డ్రై డ్రై అయిపోయినాక ఆపేసేసి పొయ్యి మనం కట్టేసి ఉంచేయాలి. కొంచెం బాగా తడిపోతుంది కదా, ఆ డ్రైనెస్ అంతా పోయిన తర్వాత, వేడిపోయిన తర్వాత మిక్సీలో వేసి కొట్టేసుకోవాలి. గ్రీన్గా ఉంటుంది ఉప్పు అది, అది మీరు వాడొచ్చు. దానిలో మీకు తెలియకుండానే కాల్షియం వచ్చేస్తుంది, ఐరన్ వచ్చేస్తుంది, అన్ని మినరల్స్ వచ్చేస్తాయి మనకి తెలియకుండా. థర్టీన్ ఎసెన్షియల్ మినరల్స్ కూడా దానిలో ఉన్నాయి. దానిలో ఒకటి ఎక్కువ తక్కువలు ఉంటాయి అంతే, అన్ని మినరల్స్ వచ్చేస్తాయి.
ఇప్పుడు పచ్చి ఆకులతోనే ఉప్పుని వేయించాలి.
అవును, పచ్చి డ్రై చే దీనిలో డ్రై అయిపోతుంది కదా, వేయించినప్పుడు డ్రై అయిపోతుంది.
మనం డ్రై చేయవసరం
పచ్చి ఆకుతోనే వేపాలి. ఆ రసం అంతా ఈ ఉప్పు తీసుకోవాలి. ఆ ఉప్పుని మనం వాడుకుంటే ఏం కాదు. మనకు కావాల్సినంత, ఎక్కువ ఏం తినం కదా, మనకు కావాల్సినంత తింటేనే ఆ కిడ్నీ పనిచేయడం మొదలు పెడుతుంది. అవన్నీ మనకు తెలియకుండా ఉప్పు మానేస్తూ ఉంటాం. ఆ మానేయకూడదు కంప్లీట్గా. ఈ ఉప్పు ఇలా తయారు చేసుకొని మనం వాడుకోవచ్చు ఉప్పు. ఇంకా మార్నింగ్ లేవంగానే సిన్నమన్ స్టిక్ ఉంటుంది కదా, ఇలా స్పైరల్గా ఉంటుంది, దాల్చిన చెక్క. ఆ చెక్కని చెక్క పౌడర్ చేసి పెట్టుకోండి. ఒక హాఫ్ స్పూన్ పౌడర్ వేడి నీళ్ళలో వేసేసి అది బాగా కలిపేసి అది మార్నింగ్ స్లోగా తాగాలి. ఏదైనా మనం ఏం చేయాలి అంటే మందులాగా గొంతులో పోసుకొని తాగకూడదు. ఇలా పెట్టుకుని నాలిక మొత్తం మనకి వెళ్ళాలి, అప్పుడే అన్నిటికీ ఎనర్జీ వెళ్తుంది అనమాట. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అలవాటు చేసుకోవాలి. ఒక వాటర్ తాగినా ఏం తాగినా కూర్చొని స్లోగా నెమ్మదిగా తాగడం అనేది, దాన్ని ఒక గ్లాస్ పొద్దున్న అది తాగితే చాలా మంచిది. బీపీ వచ్చి నార్మల్కి వస్తూ ఉంటుంది. బీపీ నార్మల్కి రావడం అని అంటే ఆ ఏ ఆర్గన్ అయితే డెఫిషియన్సీ ఉందో ఆ ఆర్గన్ సెటరేట్ అవ్వడం మొదలు పెడుతుంది. అప్పుడు న్యాచురల్గా ఇది ఇది నార్మల్కి వస్తుంది అనమాట. తర్వాత ఒక ప్రెషర్ పాయింట్ చేయొచ్చు. ఈ సెంటర్ ఫింగర్ ఉంది కదా, ఈ సెంటర్ ఫింగర్లో ఇలా ఈ కార్నర్స్ కింద నుంచి ఇలా ప్రెస్ చేసుకుంటూ రావాలి. ప్రెస్ చేసుకుంటూ వచ్చి ఇలా పైన వచ్చి ఇలా ప్రెస్ చేయాలి. మళ్ళీ ఇలా కిందికి వెళ్ళకూడదు, మళ్ళీ కిందికి వచ్చేయాలి. కిందికి వచ్చి ఇలానే చేయాలి. ఇలానే రెండు వేళ్ళలో కూడా టూ అండ్ ఈ చేతికి మళ్ళీ అంతే ఇలా చేసేసి టూ అండ్ హాఫ్ మళ్ళీ కింద నుంచి రావాలి. Two and half minutes two and half minutes five minutes చేస్తే సరిపోతుంది.
ఓకే.
తర్వాత వాయుముద్ర. వాయుముద్ర అనేది ఇక్కడ రేఖ ఉంటుంది, ఈ రేఖలో పెట్టి ఇలా ప్రెస్ చేసి దీన్ని ఇలా ప్రెస్ చేయాలి. దీన్ని ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడు మనకి ఈ హోల్ లేకుండా చూడాలి, అంత దూరం ప్రెస్ చేయాలి.
అది వాయుముద్ర అంటే.
హ్మ్.
ఊరికే ఇలా పెట్టేయడం వాయుముద్ర కాదు, ఇలా పెట్టాలన్నమాట.
<chuckles> అవును. మేమందరం ఇట్లాగే పెడతాం నార్మల్‌గా ఈ హోల్ అనేది కనిపిస్తూనే ఉంటది.
కనిపిస్తూనే ఉంటుంది.
<chuckles>
అలా పెడితే మనకి పని చేయదు, ఇంకేం కాదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు.
ఆ!
నేను పెట్టాను పెట్టాను అని చెప్పుకుంటూ ఉండడమే కానీ పని చేయట్లేదు అనుకుంటాం.
కానీ పని చేయట్లేదు అనుకుంటాం. హ్మ్.
సో ఇలా పెట్టాలి, ఇలా స్క్వీజ్ చేయాలి, ఆ హోల్ అసలు లేకుండా దాన్ని చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక five minutes, five minutes pressure point చేశారు, ఫైవ్ మినిట్స్ ఇది చేస్తారు.
హ్మ్.
తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వచ్చి ఇది లెఫ్ట్ హ్యాండ్ కింద పెట్టి రైట్ హ్యాండ్ పెట్టి రెండు తమ్ముని జాయిన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ చాలు. తర్వాత ముకుళ ముద్ర ఇందాక చెప్పాను కదా, ఫోకస్, ముకుళ, ఇలా ఈ రెండు సెంటర్ ఫింగర్ రింగ్ ఫింగర్ రెండింటిని దీనికి జాయిన్ చేసి దీన్ని రెండింటిని కూడా దీనికి జాయిన్ చేయాలి.
హ్మ్. ముకుళ. హ్మ్. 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 ఓకే.
ఇలా పెట్టకూడదు.
హ్మ్.
ఇలా పెడితే మనం ఎన్ని జన్మలు పెట్టినా మనకి రిజల్ట్ ఉండదు.
హుహు. <chuckles> అవును.
ఇలా పెట్ట ముకుల ముద్ర అంటే ఇలా పెట్టేస్తారు అందరూ, అలా రాదు మనకి.
హ్మ్.
ఇలా పెట్టాలి, అన్నీ ఒకదాన్నొకటి చూడాలి, నెయిల్స్ అన్నీ కూడా ఒకదాన్నొకటి చూడాలి.
హ్మ్.
ఇది ఒక ఫైవ్ మినిట్స్, మూడు కూడా ఫైవ్ ఫైవ్ మినిట్స్, ఒక pressure point five minutes, twenty minutes అండి.
హ్మ్. హ్మ్.
డైలీ చేస్తూ ఉంటే మీకు ఏ ఆర్గన్ అయితే సరిగ్గా పని చేయలేదో ఆ ఆర్గన్ సెటరేట్ అవుతూ అవుతూ మీకు బీపీ అనేది మీకు నార్మల్కి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఊరికే బీపీని తగ్గించేయడానికి మనం చేయడం కాదు, ఆ రూట్ కాసెస్కి వెళ్ళి చెయ్యాలి.
హ్మ్. ఎస్. ఇప్పుడు బీపీతో ఉన్న వాళ్ళు మీ దగ్గరకు వస్తే pulse balancing ద్వారా కూడా కరెక్ట్ చేస్తారు.
కరెక్ట్ చేస్తాం డెఫినెట్గా.
హ్మ్.
ఎందుకు ఏదో ఒక ఆర్గన్ వీక్గా ఉంది కదా, ఆ వీక్ అయిన ఆర్గన్కి ఎనర్జీ ఫ్లోని సెటరేట్ చేసినప్పుడు అది నార్మల్కి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి బీపీ అనేది నార్మల్కి వస్తుంది.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. సో ఈ pulse balancing వైద్య విధానం అనేది ఎప్పటి నుంచో ఉన్న వైద్యము.
అవును,
సో పల్స్ ఎలా ఉంది, అసలు నాడి కరెక్ట్గా ఉందా లేదా, దాన్ని ఎట్లా కరెక్ట్ చేయాలనేది మీ దగ్గర చేస్తూ ఉంటారు.
అవును,
చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు, నాకు తెలుసు, నాకు పర్సనల్గా కూడా తెలుసు.
అవును,
అంతేకాదు మీరు చెప్పే రెమెడీస్ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడు సాల్ట్ చెప్పారు, మునగాకుతోని కలిపి తీసుకోవాలి అనేది.
అవును, అవును,
సో అందరూ కూడా ట్రై చేయాలని కోరుకుందాం. సాల్ట్ అంటే అసలు ఆ విధంగా వాడుకోవాలి అంటే సముద్రం ఉప్పే కదా, సముద్రం ఉప్పుతో.
అవును, అవును. సముద్రపు ఉప్పు.
ఎస్ మ్యామ్, చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. బీపీతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Thank you.